సార్, బినిగేరి గ్రామము, 2 ఎకరాలు మిర్చి పెట్టినాము. అది ఏం గిట్టుబాటు లేదు. ఇప్పుడు ఆ 2 లక్షలు పెట్టుబడి అయి ఉంటుంది. దినం 400 సార్ ఒక్క మనిషికి. ఈడొస్తే 150, 160 ప్యాకెట్ అడుగుతున్నారు ఈ మార్కెట్లోన. మరి అక్కడ వాళ్ళు ఎంత అమ్ముకుంటారో మాకంటే తెలియదు. మాకు పోయేది 150, 160 అట్లా నడుస్తుండది. మరి ఇంక మా పరిస్థితి ఇట్లుండది. ఇప్పుడు మరీ వర్షం ఎక్కువై కాసి ఉన్నిని కూడా కుళ్ళిపోతుండవి. మాకు అంత నెత్తి మీదకేసారు సార్. మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు. యా ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని ఆదుకునే గవర్నమెంటే లేదు. ఇంకోటి సార్, సోలేకాయలు కూడా 2 ఎకరాలు వేసింటి. 2 ఎకరాలు వేసింటే కూడా ఇప్పుడు ఈ పత్తులు అవి ఇవి శాలవాయ కేజీలకి 400 కూలి అంటే కూడా ఒక్క మనిషి దొరకలేదు. అవి ఒకరిద్దరు చేసుకునేవి కాదు. 45 ప్యాకెట్లు అయిన చేను ఇడిసే పెట్టాము. ఇంక దాన్ని గడ్డి పడి తెంచుకునే చేత కాక, కూలోళ్ళు ఎవరు దొరక ఇంకొకనే నెత్తి మీదకి వచ్చినట్లే సార్ అదాలు మరి.
పెట్టుబడి పెట్టి పంట పండించి.
పెట్టుబడి పెట్టి పంట పండించి మాకు మా పరిస్థితే బాగలేదు అదంతే.
15 రూపాయలు కేజీ అని పత్తి పోతున్నారు అందరూ. కూలోళ్ళు కూడా దొరకడం లేదు.
2 ఎకరాల పెట్టుబడిలో మీకు ఎంత లాభం వచ్చింది, ఎంత నుక్సానం వచ్చింది?
లాభం అంటే ఇంకా ఇంతవరకు ఏం చూసలేము చూడు సార్. దానికే కానీ ఇంకా లోతుకే పోతుండదు.
చేస్తూనే ఉంటాను.
ఏంటి ఇడిచిపెట్టలేక అట్లే తెంచుతుండాము.
ఈ పని తప్పితే మాకు ఏరే విషయం తెలియదు సార్. పొద్దున్న లేయడము, ఎద్దులు పట్టుకోవడము, చేనుకు పోవడము, గెలిం పని చేయడము, ఇతర పనే తెలియదు మాకు. ఇంకా అది ఇడిస్తే మాకు బతుకులేదు. మా పరిస్థితి ఇప్పుడు ఈ మార్కెట్లోకి తెస్తే 100, 150, 200కి అట్లే అయ్యేది. మాకేమన్నా ఒక 500, 450 అన్న పోతే ఇంత గిడుతుంది సార్. లేకుంటే ఇంకా దందానికి కూలీలకే సరిపోతుంది. కూలీలకు కూడా తక్కువ వచ్చే కూడా రెండు కోతలకి చేతంటే వేసే పెట్టినట్లుండదు.
ఇప్పుడు మార్కెట్లో 40 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఇప్పుడు మీ దగ్గర ఎంత 10 రూపాయలు కొంటున్నారు అంటే వీళ్ళు దళారులు దోచుకుంటున్నారా, ఎవరు దోచుకుంటున్నారు దీనికి?
అది చూడు సార్, మరి ఈడ దళారులకే మేము వచ్చి మార్కెట్లో పెడుతున్నాము. వాళ్ళు ఇష్టం వచ్చిన కాటికి తీసుకొని పోతున్నారు. ఇంకా అక్కడ ఎట్లా నడుస్తుందో పే మార్కెట్లో మాకేం తెలియదు. మాకు ఇంకా అక్కడ ముందరికి ఏది ఉండేది కూడా తెలియదు. మనం పొద్దున్నే చేనులో పడి ఇంటి కాసి తెచ్చి కాసి ఇక్కడ వచ్చి కాసి తెంచుకొచ్చుకొని ఇక్కడ మార్కెట్లో అమ్ముకునేవాళ్ళు. అది నడుస్తుందో నడదో.
మీ పేరండి?
నా పేరు గుండ్రాలు చిన్నంజనే సార్.
యా ఊరు?
బినిగేరి.
ఎన్ని ఎకరాల్లో పండించినారు?
2 ఎకరాలు పెట్టినాం సార్ మిరప.
మిరప. ఇంకా పంట ఏమైనా పెట్టినారా?
ఒక సోలేకాయ 2 ఎకరాలు పెట్టింది సార్.
నష్టం ఎంత వచ్చింది, లాభం ఎంత వచ్చింది?
ఇంకా నష్టమే చూడు సార్, చెప్తే కదా వీళ్ళ దగ్గరే. కూలీలు దొరికితే ఇంకా చేతికి రాకుండా ఇడిచిపెట్టి ఇడిచాము ఆ సోలేకాయ అయితే.
బినిగేరి గ్రామం అది. మిర్చి 2 ఎకరాలు వేసినాము, పచ్చిమిర్చి మార్కెట్కి తీసుకొచ్చినాము. నిన్న 200 రూపాయలు ప్యాకెట్ పోయింది. కూలోళ్ళకి 400, 500 పడుతుంది. అక్కడ వాళ్ళది పోయి 500, 600 ప్యాకెట్ అమ్ముతున్నారు. మాకు నష్టమే కానీ లాభం అయితే ఇప్పటి వరకు చూడలేదు. 2 ఎకరాలకు గాను ఎకరాకి 1,00,000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది. స్ప్రే మందులు, నూనె మందులు, ఎరువులు అన్నీ కలిపి. ఇంకా పెడుతూనే ఉన్నాం. దానికి మాకు అయితే ఆదాయం కనిపించట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాన అనక ఎండ అనక కష్టపడుతున్నాం. వాన ఇప్పుడు వర్షంలో కూడా తెంపుకొచ్చినాము.
ఇక్కడ మాతో 10 రూపాయలకి కిలో కొంటున్నారు. బయట వచ్చేసి వెళ్తే అక్కడ 40 రూపాయలు, 45, 50 రూపాయలు అమ్ముతున్నారు.
30 రూపాయలు, 40 రూపాయలు అమ్ముతున్నారు.
తిరిగి మన మిర్చి మనం కొనడానికి వెళ్తేనే 50 అమ్ముతున్నారు.
ఏమంటే ఒకసారి తుఫాన్ అంటారు, ఒకసారి అక్కడ సీజన్ లేదంటారు, డిమాండ్ లేదంటారు, సరుకు ఎక్కువ వచ్చిందంటారు. ఏమొచ్చినా మా మీదకే వేస్తున్నారు. ఇంకా టమోటా పండించినాము, టమోటా కూడా అట్లే ఉంది. రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది.
బయట కొంటే టమోటాలు 50 కిలో.
గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ అంతే చేసే, ఈ గవర్నమెంట్ చూస్తే ఈ గవర్నమెంట్ కూడా అంతే చేసే. ఏ ప్రభుత్వం వచ్చి మరి మమ్మల్ని మారుస్తుందో మాకే అర్థం కావట్లేదు. మరి మీరే ప్రెస్ వాళ్ళు కానీ, ఎవరైనా నాయకులు కానీ, ప్రభుత్వం కానీ ఎవరైనా దీని గురించి చర్య తీసుకొని మాకు మంచి జరిగేలా చూడాలని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు మీకు న్యాయం జరగలేదంటే ఇక్కడ దళారీలు ఏమన్నా చేస్తున్నారా, లేకుంటే అది పైన నుంచి రేట్ లేదా, ఎట్లా మీకు?
అవునండి, ఇప్పుడు ప్రతి ఒక్క దానికి GST అంటే వాళ్ళకి రేటు, వీళ్ళకి ఒక రేటు అని వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు పెట్టుకున్నారు. మాకైతే ఈ రేటు పోవాలని ఏమైనా పెట్టినారా? మార్కెట్లో కొనేకపోతే మాత్రం వాళ్ళు 40 రూపాయలు కేజీ అని ఫిక్స్ పెట్టినారు. మాకు 100 రూపాయలు పోతుంది, 200 పోతుంది, 50 రూపాయలు కూడా ప్యాకెట్ పోతుంది. ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే మీ ప్యాకెట్లో ఎన్ని కేజీలు ఉంటాయి?
12 కేజీల వరకు వస్తుంది ఒక ప్యాకెట్. 50 రూపాయలు, 100 రూపాయలు పోతే ప్యాకెట్ మాకు ఎంత నష్టం వస్తుంది? 5 రూపాయలు, 10 రూపాయలు కేజీ పడుతుంది మాకు. వాళ్ళు పోయి 30, 40 రూపాయలు కేజీ అమ్ముతారు వాళ్ళు.
అది
పని మీదే.
చెప్పండి, చెప్పు. 2 ఎకరాలు.
2 ఎకరాలు టమాటా పెట్టినా 7 రూపాయలు కేజీ పడుతుంది అంతే. రైతుకి ఏమొస్తుంది? ఏం మిగలదు. ఏమన్నా మాకు ప్రభుత్వం ఏమన్నా ఇస్తే ఇన్సూరెన్స్ లేదంటే కరువు, మరి ఇంకా ప్రభుత్వం ఏమన్నా ఆదుకోకపోతే ఇంకేం లేదు మాది పరిస్థితి ఇది. ఈ వర్షాలు ఇట్లా పడుతున్నాయి, ధరలు లేవు. మేము యాదో గిట్టుబాటు ధర అని వస్తా అంటే టమాటాకి గిట్టుబాటు ధర కూడా లేదు. సార్, మీడియా వాళ్ళు ఏమన్నా మాకు సాయం చేస్తే బాగుంటుంది. మరి ఎట్లయితుందో మరి మీరు చేయండి ఎట్లా ఒకటి.
రైతులు అనేది లేదు, మాల పండించిన గిట్టుబాటు ధర లేదు సార్ అసలు రైతులకైనా. మందులు కొనే పోతే పిరుగు మందులు చెప్పవే.
నువ్వు మాట్లాడదురా.
నా సంతానం.
మాట్లాడకు రాదాలే.
ఎకరా వేసినాను సార్, ఎకరా ఎకరా టమాటా పెట్టినాను. వర్షాలు ఎక్కువ కాసి లద్దకాయ పడిపోయి కాసి ఇప్పుడు వచ్చింది దానికి కూడా గిట్టుబాటు ధర లేదు సార్. అన్ని వర్షాలు ఎక్కువ అయిపోయి కాసి అన్ని మందులు కొనుక్కునే పోతే పిరుగు మందులు కొట్టి కొట్టి పెట్టుబడి కూడా లేదు సార్ ఈ సంవత్సరం. మాకేదో ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇస్తే చాలు సార్, మాకేం ఎక్కువ ఆశ లేదు రైతులకి.
ఒక ఎకరాకు వచ్చేసరి 50,000 పెట్టుబడి పెట్టినాం సార్. ఇప్పటికి ఇంకా 50,000 పెట్టుబడి పెట్టినాము. దాంట్లో మేము ఏం తిన్నామనేది లేదు. కొనేస్తాలు కొంచెం తెంపుకుని వచ్చి మార్కెట్లో పోసిపోతున్నాము. చేనులో ఉంటే పొలం గొబ్బులేస్తుందేమో, నెక్స్ట్ ఇంకా ముందుకన్నా ఒక వారం రోజుల కన్నా రేట్ అవుతుందేమో అనుకేసి అవకాశం మీద అట్లే తిప్పలు పడుతున్నాం సార్. మందు చూసావా, 1 లీటర్ కొనే పోతే 3, 3.5, 4,000 దగ్గర లీటర్ మందు టమాటో సార్ కొట్టడానికి. అది గిట్టుబాటు ధర లేక సార్, అవి తెంపి పక్కాలు పోయలేక పరిస్థితి లేవు సార్ మా అసలు. ఈ వర్షాలు చూసావా, వర్షాల వలన కొంచెం చెడిపోతున్నాము. ఆ పండిందని నమ్ముకుందామంటే గిట్టుబాటు ధర లేదు సార్ అసలు. అది సార్ సమస్య. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా సార్, ఆస్పరి మండలం, బినిగేరి గ్రామం సార్. నా పేరు సత్యనారాయణ సార్.